కొండనాలికకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందంట. ఇప్పుడు Ichchampalli project ప్రతిపాదనల విషయంలో Telangana Government వైఖరి కూడా అట్లనే ఉంది. ఎంతసేపు కాళేశ్వరం ప్రాజెక్ట్ని బదనాం చేద్దాం, ఆ ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ని ముంచేసి కేసీఆర్ పేరుని పాడు చేద్దాం అనే ఉద్దేశంతో Ichchampalli project ప్రతిపాదనకి తలూపుతుంది. Ichchampalli project ఇక్కడి నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేద్దాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. దీనికి ఇప్పుడు Telangana Government తలూపుతుంది. మాకు ఒక 100 నుంచి 150 టీఎంసీల నీళ్ళు ఇచ్చి మీకు నచ్చినన్ని తీసుకోవండి అన్నట్టు ఆ CWC మీటింగ్లలో చెప్పుకుంటూ వస్తుంది. ఇంతకు ఇచ్చంపల్లి కథ ఏంది, కేంద్రం ప్లాన్ ఏంది, దానివల్ల మనకు జరగబోయే నష్టం ఏంది ఒకసారి చూద్దాం. ఈలోపు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చూసి జస్ట్ పాజ్ చేయకుండా జరో లైక్ కొట్టండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తే ఈ కేంద్ర ప్రభుత్వం పెట్టిన ప్రతిపాదనలకు గనుక గోదావరి కావేరీ అనుసంధానానికి అది కూడా Ichchampalli project ద్వారా ఒప్పుకుంటే గోదావరి నది కూడా మరో కృష్ణా నది లెక్క నీళ్లు లేకుండా బోసిపోయే పరిస్థితి వస్తుంది. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెలుగు గంగ పేరుతోటి చెన్నై తాగునీటి అవసరాలకి శ్రీశైలం ప్రాజెక్టుకు ఒక బొక్క పెట్టి రోజుకు 2000 క్యూసెక్కుల చొప్పున తరలించడానికి పెద్ద కాలువ తవ్విండు. ఆ బొక్క రాను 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 పెద్దదయ్యి పోతిరెడ్డిపాడు అయ్యింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 2000 క్యూసెక్కుల ప్రవాహంతో స్టార్ట్ అయిన ఈ శ్రీశైలం ప్రాజెక్టు బొక్క ఇప్పుడు ఆల్మోస్ట్ 2 లక్షల క్యూసెక్కుల నీళ్ళని ఒకేసారి పెన్నా బేసిన్కి తరలించుకుపోవడానికి కావలసిన సరంజామా అంతా అక్కడ రెడీ అవుతుంది. ఇప్పుడు గనక ఈ గోదావరి కావేరి అనుసంధానానికి తెలంగాణ ప్రభుత్వం ఏ లెక్కన ఎట్లాంటి షరతుల మీద ఒప్పుకున్నా కూడా అది తెలంగాణ ప్రాంతాన్ని ఎడారి చేయడానికి తప్ప ఇంకా దేనికి పనికిరాదు. యాక్చువల్గా కావేరీ నది దక్షిణ భారతదేశంలో ఉన్న గోదావరి, కృష్ణా, తుంగభద్ర వీటితో పోలిస్తే చాలా చిన్న సైజులో ఉంటుంది, ప్రవాహం కూడా తక్కువ. ఇప్పటికే ఈ నది మీద కర్ణాటక ప్రభుత్వం రకరకాల ప్రాజెక్టులు కట్టేసేసి కిందికి నీళ్లు పోయే పరిస్థితి లేకుండా చేసింది. ఇప్పుడు కావేరిలో తమిళనాడుకు వచ్చే ప్రవాహాలు అంతంత మాత్రమే, వాళ్ళ అవసరాలు ఏమాత్రం తీర్చలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే తమిళనాడుకి నీళ్లు కావాలి, BJP కి ఆ రాష్ట్రంలో చోటు కావాలి. ఈ రెండు తీరాలంటే ఇప్పుడు BJP ముందున్న ప్రత్యామ్నాయం ఏంటంటే తమిళనాడు వాళ్ళకి నీళ్ళ ఆశ చూపించాలి. ఆ స్కెచ్చే ఈ గోదావరి కావేరి అనుసంధానం. 2026లో తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి. ఎట్లనన్నా అక్కడ పాగా వేయాలి, తమిళనాడులో BJP ప్రభుత్వాన్ని స్థాపించాలని చాలా గట్టి పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి అత్యవసరమైన వనరు నీళ్లు. ఆ నీళ్ళని గోదావరి నుంచి తీసుకెళ్లి కావేరీలో పోస్తే మనకు అక్కడ ఓట్లు సాధించవచ్చు, వాళ్ళ సమస్య తీరుతుంది అన్న ఉద్దేశంతో BJP ఉంది. దీంతో మనకు వచ్చిన సమస్య ఏంది? ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించిన Polavaram బనకచర్లని మనం వద్దంటున్నాం. రీజన్ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఏపీ వాళ్ళు ఇంట్లో బొచ్చ నీళ్లు ఉన్నాయి గోదావరిలో, సంవత్సరానికి 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి, ఆ నీళ్ళని మేము వాడుకుంటాం అని చెప్పి ఏపీ చెప్తుంది. కానీ తెలంగాణ ఒప్పుకోవట్లే. రీజన్ ఏంటంటే ఈ నీళ్ళేవి మిగులు జలాలు కాదు. ఎందుకంటే పై రాష్ట్రాలు Maharashtra, తెలంగాణ, Chhattisgarh, ఒరిస్సా ఈ రాష్ట్రాలన్నీ వాళ్ళ ఏరియాలో ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో కట్టుకోలేదు. కట్టుకోకపోవడం వల్ల అక్కడ నిల్వ చేసే కెపాసిటీ లేక ఆ నీళ్ళన్నీ కిందికి పోతున్నాయి.
ఈ రాష్ట్రాలన్నీ వాళ్ళ ప్రాజెక్టులు పూర్తి చేస్తే అక్కడ మిగులు జలాలు అనేవి ఉండవు అసలు. లాస్ట్కి వచ్చేసరికి Polavaram కే సరిపోని నీళ్లు ఉండకపోవచ్చు అనే ఒక వాదన బయలుదేరుతుంది. అట్లాంటి పరిస్థితుల్లో గోదావరి నీళ్ళని కావేరికి ఎట్లా తీసుకుపోతారు? ఆ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? ఇవాళ మనం ఒప్పుకొని ఆ పేపర్ల మీద సంతకాలు పెడితే, ఆ ప్రాజెక్టులు పూర్తయితే, ఈ గోదావరి కావేరి అనుసంధానం పూర్తయితే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి నీళ్ళు వెళ్తాయి. అప్పుడు నష్టపోయేది ఎవరు? ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతమే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 100 లేదా 150 టీఎంసీలు ఇవ్వండి అంటుంది, కానీ ఫ్యూచర్లో ఆ నీళ్లు కూడా వచ్చే పరిస్థితి ఉండకపోవచ్చు. Chhattisgarh ఇప్పుడు ఆల్మోస్ట్ 700 టీఎంసీల నీళ్ళకు సంబంధించి ప్రాజెక్టులు అన్నీ రన్నింగ్లో ఉన్నాయి. పూర్తయితే ఇంద్రావతి అనే గోదావరికి ఉండే ఉపనది నుంచి చుక్క నీళ్లు రావడానికి అవకాశం ఉండదు. మరి ఎట్లా? సో ఇదే విషయాన్ని Chhattisgarh, Maharashtra, ఒడిస్సా ఈ రాష్ట్రాలన్నీ ఈ CWC మీటింగ్లో చెప్పినాయి. అదేందయ్యా మీరు ఇంట్లో మిగులు జలాలు ఉన్నాయి కావేరికి తీసుకుపోతామంటారు, అసలు ఇంట్లో మిగులు జలాలే లేవు, ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయిపోతే కిందికి నీళ్ళే పోవు, మీరు కావేరికి ఎట్లా తీసుకుపోతారు అని చెప్పి చాలా క్లియర్గా అడిగేసిర్రు. మన Telangana Government లాగా ఓకే 150 టీఎంసీలు ఇస్తే తీసుకుపోండి, 50 టీఎంసీలు ఇస్తే తీసుకోండి అని వాళ్ళు అనలే. వాళ్ళు క్లియర్ కట్గా అడిగిర్రు, ఈ మా ప్రాజెక్టులకే నీళ్లు సరిపోనిలేవు, మీరు కావేరికి ఎట్లా తీసుకుపోతారు అని చెప్పి. దానికి CWC chairman Atul Jain చెప్పిన సమాధానం ఏంటంటే, బ్రహ్మపుత్ర నదిలో మనకు అంతర్జాతీయ వివాదాలు ఉన్నప్పటికీ మనకు కేటాయించిన నీళ్ళలో 20% కూడా మనం వాడుకోవట్లేదు. అక్కడి నుంచి బ్రహ్మపుత్ర నీళ్ళని బెంగాలు, ఒరిస్సా రెండు రాష్ట్రాలు దాటి తీసుకొచ్చి మహానదిలో పోసి, మహానది నుంచి మళ్ళీ తీసుకొచ్చి గోదావరిలో పోస్తాం, అప్పటిదాకా గోదావరి నీళ్ళు వాడుకుంటాం, ఈలోపు మీ ప్రాజెక్టులు పూర్తయితే ఇది కూడా పూర్తి చేస్తాం అని చెప్పి మస్తు ముచ్చట్లు చెప్పిండు ఆయన. ఓకే కరెక్టే, మీరు అన్నది నిజమే అనుకుందాం. జస్ట్ Kaleshwaram Project 3 దశల్లో నీళ్ళు ఎత్తిపోసి 150 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్ల రేడియస్లో నీళ్ళు ఇస్తేనే వయబిలిటీ కాదని చెప్పి ఇదే Congress, ఇదే BJP ఇప్పుడు ఘంటాపదంగా చెప్తున్నాయి. మరి ఎక్కడ బ్రహ్మపుత్ర నది, ఎక్కడ మహానది, ఎక్కడ గోదావరి, ఎక్కడ కావేరి? ఆల్మోస్ట్ 4000 కిలోమీటర్ల దూరం నీళ్ళ జర్నీ చేయాలి. ఇది వయబిలిటీ అవుద్దా? అసలు ఎట్లా ఈ ప్రతిపాదనల్ని Telangana Government నమ్మి 150 టీఎంసీలు ఇస్తే ఇచ్చంపల్లికి ఓకే అని ఎట్లా చెప్తుందో అర్థం కావట్లే. అంతెందుకు, అసలు కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులను ఒకసారి పరిశీలిస్తే Polavaram స్టార్ట్ చేసి 15 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు అది ఎప్పుడు పూర్తి అయిద్దో కూడా చెప్పలేని పరిస్థితులలో ఉంది ఏపీ ప్రభుత్వం. అట్లాంటిది బ్రహ్మపుత్ర నీళ్ళు వస్తాయని చెప్పి మనం నమ్మకం పెట్టుకొని గోదావరి నీళ్ళని తీసుకెళ్ళి తమిళనాడులో పోస్తే మనం ఏమైపోతాం? ఇప్పుడు మనం డిమాండ్ చేయాల్సింది ఏంది? ముందు మీరు బ్రహ్మపుత్ర నీళ్ళు గోదావరికి తీసుకురండి, ఆ తర్వాత ఇక్కడి నుంచి కావేరికి తీసుకెళ్ళండి, ఇది కదా మనం అక్కడ అనాల్సింది. ఇది వదిలేసి 150 టీఎంసీలు ఇస్తే మీరు తీసుకెళ్ళండి, ఇచ్చంపల్లి కట్టుకోండి, నీళ్ళని కావేరికి తీసుకెళ్ళండి అంటే అది ఎంత మూర్ఖమైన వాదన. కేవలం కేసీఆర్ పేరుని కనుమరుగు చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్ట్ని పనికిరాని దాని లెక్క ప్రూవ్ చేయాలి అని చెప్పి ఈ Ichchampalli Project గనక తప్పుకుంటే ఫ్యూచర్లో Chhattisgarh ప్రాజెక్టులు, Maharashtra ప్రాజెక్టులు పూర్తయ్యి నీళ్లు రాకుంటే అప్పుడు పరిస్థితి ఏంది? అటు మేడిగడ్డ బ్యారేజు పనికి రాకుండా పోద్ది ఇచ్చంపల్లి ప్రాజెక్టులో మునిగిపోయి.
ఇటు ఇచ్చంపల్లి నీళ్ళు కూడా మిగలవు, కావేరికి వెళ్ళిపోతాయి. అందుకే అన్న నేను కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక కూడా ఊడుతుంది అని. సో రెండుకి చెడ్డ రేవడైద్ది తెలంగాణ పరిస్థితి అప్పుడు. అందుకే ఇప్పటికన్నా Telangana Government గోదావరి కావేరి అనుసంధానాన్ని వ్యతిరేకించాలి. ముందు బ్రహ్మపుత్ర నది నీళ్ళని ఏవైతే వాళ్ళు తెస్తామంటారో ఆ నీళ్ళని తెచ్చి గోదావరికి తీసుకురండి, ఆ తర్వాత ఆలోచిద్దాం అన్న కోణంలోనే మాట్లాడాలి. అంతే తప్ప 50 టీఎంసీలు, 150 టీఎంసీలు, 100 టీఎంసీలు ఇస్తే మీరు కావేరికి తీసుకెళ్ళండి అనడం చాలా మూర్ఖమైన వాదన. ఇట్లాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.